అయితే ఫస్ట్ అంట అన్న వీళ్ళకి బాబు చనిపోయాడు అన్నట్టుగా.
ఓకే బాబు.
ఫస్ట్ బాబు అంట చనిపోతే వాళ్ళు ఎక్కడెక్కడో చూపించారు కానీ బాగా అవ్వలేదంట అమ్మాయికి. ఇక్కడ వచ్చాక తర్వాత వాళ్ళకి 3 నెలలు అమ్మాయికి నేను రోజు మంట తిన్నాను. మంట తిని అనుకున్నా, దేవా ఈ బిడ్డకైతే మంచి ఆరోగ్యం ఇచ్చి ఈ అన్న దగ్గర తీసుకెళ్తే బాగుంటుందని అనుకున్నాను. ఆ రోజు ఒక్కరోజే అన్నాను, వీళ్ళకి ఫోన్ చేసి చెప్పాను, రాజు అట్లా తీసుకురా మా ఇంటికి, ఒక అన్న ప్రేయర్ చేస్తాడని. సరే దీది అన్నాడు. ఏమనలేదు బాబు. అనంగానే ప్రేయర్ చేసిన తర్వాత నా రోజు కూడా మంతతోనే వచ్చింది పాపం. నెలంతా అవుతుంటే కూడా తగ్గలేకపోయింది. కానీ ఇక్కడ వచ్చిన రోజు నుంచి తగ్గిపోయింది ప్రేయర్ చేయగానే. అదే పేర్లోనే ఆమెకి కన్సీవ్ అయింది అన్నట్టుగా చాలా సంతోషించాను నేను కూడా. ఆ రోజు నుంచి నేను చెప్తూనే ఉన్నాను, ఏం కాదు దేవుడు నీకు మంచి స్వస్థ ఇస్తాడు, బాబు ఖచ్చితంగా బాగుపడతాడు అన్న. ఒకరోజు అరటి పండు అన్న పేరు చేసిన తర్వాత నేను 2 అరటి పండ్లు తీసుకెళ్ళి ఇచ్చాను అమ్మాయికి. ఇదే అరటి పండ్లు అన్న పేరు చేసిన దాంట్లో నువ్వు ఖచ్చితంగా ప్రెగ్నెంట్ అవుతావు మనం అనగానే నిజంగా దీది అన్నది 2వ నెల అయినాక నాకైతే అసలు సంతోషం అనిపించింది అన్న పేర్ల. అది చాలా అనిపించింది. నేను అనుకున్న దేవుడు నిజంగా అన్న ద్వారా అయితే అమ్మాయిలకి లైఫ్లో మంచి కార్యం జరిగిందని అనుకున్నాను. అది ఇప్పుడైతే వాళ్ళకి సంతోషిస్తున్నారు కానీ చెప్పలేకపోతున్నారు, వాళ్ళకి రాదు కాబట్టి కొంచెం ధైర్యం సరిపోవట్లేదు కూడా. అది ఇప్పుడు ఈరోజు వెళ్ళిపోతున్నారు కూడా, 9 గంటలకు ట్రైన్ అంట వాళ్ళకి. మాట్లాడి ఒకసారి వెళ్ళిపోదామని వచ్చారు అన్నట్టుగా సంతోషం ఉంది. దేవుడు ఈ చిన్న కార్యం జరిగించినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది అన్న. ఛత్తీస్గఢ్ వెళ్ళారు, క్లీన్ చిట్లో చేసేది ఈ భారత్లో మెట్టు దగ్గర ఉండేది. ఇప్పుడు వెళ్ళిపోతున్నారు వాళ్ళు, ఉండట్లేదు పాపం.
సమస్త మహిమ దేవునికే చెల్లునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, సంఘం మీ అందరూ కూడా ప్రార్థన చేశారు. సహోదరుని బట్టి మనం డేట్ చెప్పాను ఆ రోజు 8వ తారీఖు జూలై నెల, జూలై 8. ఎస్, డేట్ చెప్పాను. డేట్ కూడా జ్ఞాపకం చేసుకొని బ్రదర్ కూడా చెప్పాను.
దేవుడు ఆరాధన ఇంకా మనం ప్రారంభించలేదు. ప్రార్థన ఇంకా ప్రారంభించుకోగానే సహోదరి ఒక అవసరంతో అక్కడ నిలబడినప్పుడు దేవుడు చెప్పారు, సహోదరి వస్తుంది గర్భఫలం నిమిత్తమే అని చెప్పి ప్రార్థన చేయని. ఆమె ఇంకా గడప దాటక ముందే దేవుడు అలా చెప్పినప్పుడు వెంటనే అడిగాం, గర్భఫలం కోసం వచ్చారు కదంటే ఎస్ అన్నారు. దేవునిక ఏ విషయం అయితే ప్రత్యక్షపరిచారో ఆ విషయాన్ని మేము చెప్పి వెంటనే ప్రార్థన చేసినప్పుడు ఆ డేట్ మొదలుకొని 8th July అప్పుడే దేవుడు బిడ్డను దర్శించాడు. కన్సీవ్ అవ్వడానికి అంత మాత్రమే కాదు, కొంచెం హెల్త్ పరంగా ఆరోగ్య విషయంలో కూడా బలహీనంగా ఉన్నప్పుడు దేవుడు స్వస్థతను ఇచ్చాడు. దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాన్ని మరలా సంఘంలో సాక్ష్యంగా చెప్పుకోవాలని బిడ్డలు ఎంతో ప్రయాసతో వచ్చారు. దేవుడు తన మాటను బయలుపరిచి ఆ మాటను కన్ఫర్మ్ చేశాడు. గర్భవతిగా దేవుడు మా యొక్క ప్రదేశానికి తీసుకొచ్చాడు. దానిని బట్టి దేవునికి మహిమ ఆరోపిస్తున్నాను. కనుక ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడు ఏదైనా సరే మాట ఇచ్చాడంటే దాన్ని నిలబెట్టుకునే దేవుడు ఆయన. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక ముందు బాబు పుట్టాడట, చనిపోయాడు. చనిపోయిన తర్వాత కూడా మరలా చాలా కాలంగా గర్భఫలం అనేది లేదు. ఎంతగానో బలహీనమైన పరిస్థితుల్లో, ఎంతో దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు మన మధ్యకు నడిపించాడు. మన పరిచర్యలో దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగానే బిడ్డను దర్శించి మరలా గర్భవతిగా అవడానికి దేవుడు సహాయం చేశాడు. ఇప్పటికీ ఆమెకు 6వ నెలట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు, రామోజీ ఫిలిం సిటీలో జాబ్ చేస్తున్నారు. మరలా వాళ్ళు డెలివరీ నిమిత్తం వెళ్తుండగా సంఘం అంతా కూడా ప్రార్థన చేద్దాం. మీ కుడి హస్తాలను బిడ్డ వైపు చాపండి దయచేసి. మీ కుడి హస్తాలు అందరూ కళ్ళు మూసుకుందాం, లేచి నిలబడండి లేవగలిగితే. ఆంక్ బంద్ కారు సిస్టర్, ఆంక్ బంద్ కారు. కుడి హస్తాలను రెండు చేతులు కుడి హస్తాన్ని చెప్పండి, బిడ్డ వైపు చెప్పండి. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకోండి. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభువా. ఎందుకంటే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు తండ్రి. దేవా, ఇది మానవులుగానైనా ప్రభా మా వల్ల జరిగింది కాదు, కానీ కేవలం మీరు మాత్రమే బిడ్డని జ్ఞాపకం చేసుకున్నారయ్యా. ఎందుకంటే నాయన ప్రభా దుఃఖంలో ఉంది, ఎంతగానో కష్టంలో ఉంది, ఎంతో కన్నీటితో ఉన్నప్పుడు ఎన్నో ప్రయాసపడింది గర్భఫలం నిమిత్తం. కానీ ఎక్కడ లాభం లేదు నాయన, ఎన్నో తిప్పలు పడింది. అయినా సరే దేవ బిడ్డను మీరు కనికరించి ఈ ప్రదేశానికి మీరు నడిపించారయ్యా. ఆ గర్భాన్ని మీరు తెరిచారు నాయన. అందుని బట్టి నీకు వందనాలు ప్రభువా. మీరు ఏదైతే డేట్ ఇచ్చారో ఆ డేట్లోనే కరెక్ట్గా మీరు మాట్లాడారు, బిడ్డను మీరు దర్శించారు. దాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. నీవు ఇచ్చినటువంటి నాయన ప్రభువా, అయ్యా తండ్రి నాయన ప్రభువా, ఈ గర్భఫలాన్ని బట్టి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ 5 నెలలు కూడా నాయన ప్రభువా తల్లి బిడ్డలకి ఇద్దరికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చావు, క్షేమాన్ని ఇచ్చావు అయ్యా తండ్రి నాయన ప్రభువా. ఇంక నువ్వు నీ సేవకుడిగా నాయన ప్రభువా తల్లిని వీరి కుటుంబాన్ని నాయన మీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. మరి ముఖ్యంగా మీ రక్తం కింద బిడ్డలను భద్రపరచు తండ్రి.
అయ్యా శిశువునైనా ప్రభు ఆత్మ బలంతో ఎదగాలి నాయన, ఆత్మ బలము పొందుకోవాలి తండ్రి. అయ్యా తండ్రి క్షేమంగా ఉంచయ్యా, సురక్షితంగా ఉంచయ్యా. అయ్యా తండ్రి నెలలు నాయన ప్రభా తండ్రి నాయన ప్రభా నిండుతూ ఉండగా నాయన ప్రభా ప్రసవ దినాల కోసం నాయన ప్రభా వారు తిరిగి నాయన వారి ప్రయాణం వెళ్తుండగా క్షేమకరమైన ప్రయాణం దయచేయండి. వాతావరణాన్ని బట్టి కానీ, తినే ఆహారాన్ని బట్టి కానీ, త్రాగే నీటిని బట్టి కానీ, బిడ్డకు కానీ తల్లికి కానీ ఎలాంటి అనారోగ్యము కలగకూడదు నాయన. దుష్టుడు నాయన ప్రభు గర్భఫలాన్ని ముట్టుకోకూడదు తండ్రి. వాడికి యేసునామములో ఆజ్ఞాపిస్తున్నాము నాయన. శిశువు మీద కానీ తల్లి మీద కానీ వారి కుటుంబం మీద కానీ వాడికి అధికారం లేదని ప్రకటిస్తున్నాం తండ్రి. నీ సమాధానాన్ని ప్రకటిస్తున్నాను అయ్యా. అయ్యా నీ చిత్తమైతే నాయన ప్రభు ఫ్రీ డెలివరీ అవ్వడానికి సహాయం చేయండి దేవా. డెలివరీ అంతట్లో కూడా ప్రభు తండ్రి క్షేమాన్ని దయచేయండి. తల్లి బిడ్డలు ఇరువురికి కూడా ప్రభు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, క్షేమాన్ని ఇవ్వండి అయ్యా. బిడ్డ ప్రయోజకుడైన ఆయన ప్రభా ఈ భూమి మీదకి వచ్చి గొప్ప ప్రయోజకుడైన ఆయన ప్రభా నీ కోసం నాయన ప్రభా తండ్రి సాక్షార్థమైన జీవిగా నిలవడానికి సహాయం అనుగ్రహించండి. ఏ బహుమానంతో అయినా ప్రభా తండ్రి మీరు ఆశీర్వదించబోతున్నారు, మీ చిత్తానికి అప్పగిస్తున్నానయ్యా. అయ్యా తండ్రి నేను ప్రభు వారి సాక్ష్యాన్ని బట్టి నీకే మహిమ ఆరోపిస్తున్నానయ్యా. నీ సేవకుడిగా బిడ్డలను దీవిస్తూ ఆశీర్వదిస్తూ యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Thank you. Okay, కూర్చోండి.